ఎన్నికలకు ముందు ఎన్ని ఫేక్ సర్వేలు వచ్చినా, ఎన్ని ఫేకులు సృష్టించినా సరే ఎంతో కొంత లాభం ఉంటుంది. ఏదో ఈ సర్వేలను చూసైనా సరే కొంతైనా లాభం ఉంటుంది, ఓట్లు పడతాయనే విధంగా టిడిపి పార్టీ తప్పుడు సర్వేలు చాలా సృష్టించింది. సరే, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కానీ, ఎలక్షన్స్ ఓటింగ్ జరిగిన తర్వాత కానీ ఈ ఫేక్ సర్వేలు ఎందుకు సృష్టిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ ఫేక్ సర్వేలు సృష్టించిన తర్వాత నుంచి ఈ ఏదైతే బెట్టింగ్ రాయుడులు ఉన్నారో విపరీతంగా అంటే విపరీతంగా తయారయ్యారని చెప్పుకోవచ్చు. వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోయే విధంగా ఈరోజు బెట్టింగ్ జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టిడిపి పార్టీ ఏదైతే ఫేక్ సర్వే వదిలిందో ఆ సర్వేలో టిడిపి పార్టీ ఈసారి 116 సీట్ల నుంచి 125 సీట్లు వచ్చిద్దని ఒక సర్వే అయితే ఏదైతే వదిలిందో ఆ సర్వే చూసి ఆ సర్వే ఆధారంగా ఏదైతే టీడీపీకి సానుభూతి పరులు, టీడీపీకి నమ్ముకున్న వాళ్ళు కొంతమంది బెట్టింగ్దారులు అయితే ఈసారి టీడీపీ వచ్చిద్ది, ఈ టీడీపీ వచ్చిద్ది, టీడీపీ తరఫున అంటే రూపాన్నర వేస్తాము, వైసీపీ తరఫున రూపాయి వేసుకోండి అనే విధంగా ఈరోజు విపరీతంగా అంటే విపరీతంగా బెట్టింగ్ రాయులు తిరగబడుతున్నారనే చెప్పుకోవచ్చు. టీడీపీ గెలిచిద్దని రూపాన్నర పెడుతున్నాం మేము, వైసీపీ గెలిచిద్దని రూపాయి పెట్టుకోండి, వైసీపీ గెలిచిందనుకో ఈ రూపాన్నర మీరు తీసుకోండి, టీడీపీ గెలిస్తే మేము ఆ రూపాయి మేము తీసుకుంటామనే విధంగా ఈరోజు బెట్టింగ్ రాయులు బెట్టింగ్లు పెడతారు. కానీ కొంతమంది తెలిసిన వాళ్ళు ఇదేంది పోయే కాలం టీడీపీకి, ఎలక్షన్స్ జరిగిన తర్వాత కానీ ఓటింగ్ జరిగిన తర్వాత కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి ఎవరి జీవితాలు నాశనం చేసుకోవడానికి, ఎవరి కుటుంబాలు నాశనం చేయడానికి చేస్తున్నారని కొంతమంది అయితే తీవ్రంగా తీవ్ర స్థాయిలో తిట్టిపోస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి ఫేక్ సర్వేలు సృష్టించి ఎవరి జీవితాలు నాశనం చేస్తారు అనే విధంగా తయారవుతున్నారని చెప్పి ఎలక్షన్స్ ముందుగానే ఇలాంటి ఫేక్ సర్వేలు సృష్టించారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కానీ ఇలాంటి ఫేక్ సర్వేలు సృష్టించి జనాల జీవితాలను నాశనం చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది ఎంతవరకు వాస్తవమా, గెలిచిద్దా గెలవదని ఎవరికనేది తెలిసేది కాదు. కానీ ఈ సర్వేల ఆధారంగా బెట్టింగ్లు వేసుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు.